మహారాష్ట్ర పూణేలోని వాంఘోలి చౌక్లో రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డు పక్కన పడుకున్న వారిపైకి ట్రక్కు దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ముగ్గురు చనిపోగా పలువురికి గాయాలయ్యాయి. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. మరణించిన వారిలో ఇద్దరు చిన్నారులున్నారు. ఘటన రాత్రి ఒంటి గంట సమయంలో జరిగింది. మద్యం మత్తులో డ్రైవర్ ట్రక్కును నడపడంతోనే ప్రమాదం జరిగినట్లు పోలీసులు గుర్తించారు. డ్రైవర్ను అరెస్టు చేసి పీఎస్కు తరలించారు. మహారాష్ట్ర పూణేలోని వాంఘోలి చౌక్ రోడ్లో రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డు పక్కన పడుకున్న వారిపైకి ట్రక్కు దూసుకెళ్లింది. ప్రమాదంలో ముగ్గురు చనిపోగా పలువురికి గాయాలయ్యాయి. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. మరణించిన వారిలో ఇద్దరు చిన్నారులున్నారు. ఘటన రాత్రి ఒంటి గంట సమయంలో జరిగింది. మద్యం మత్తులో డ్రైవర్ ట్రక్కును నడపడంతోనే ప్రమాదం జరిగినట్లు పోలీసులు గుర్తించారు. డ్రైవర్ను అరెస్టు చేసి పీఎస్కు తరలించారు.